హాయ్ అండి, welcome to Adhya's world. ఈరోజు నేను జామ పళ్ళతో జ్యూస్ చేస్తున్నాను. దీనికోసం నేను ఇలాగ ముగ్గిన జామ పళ్ళు తీసుకున్నాను. పచ్చివి అయితే మనకి టైం పడుతుంది కదా బ్లెండ్ అవ్వడానికి. ఇలా ముగ్గిన వాటితో అయితే మనకి స్వీట్ కూడా సరిపోతుంది, త్వరగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ జామ పళ్ళని ఇలాగా పీసెస్ కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకుందాం. అంటే ఈ సీజన్లో జామపళ్ళు ఎక్కువగా వస్తాయి కదా, అవి త్వరగా పండిపోతాయి. అలాంటప్పుడు పాడేయకుండా ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు జామకాయ ముక్కల్లో షుగర్ వేసి బ్లెండ్ చేశాను. తర్వాత దీంట్లో పాలు వేస్తున్నాను, కాచి చల్లార్చుకుని పాలు వేస్తున్నాను. ఇవి ఇవి కూడా వేసిన తర్వాత ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర ఇలాగా వడగట్టుకైతే ఉంటుంది కదా, దాంట్లో వేసుకుని మనం మొత్తం ఇలాగ స్పూన్తో అనుకుంటే జ్యూస్ మొత్తం కిందకు వచ్చేస్తుంది. కొంచెం టైం పడుతుందండి, అంటే థిక్గా ఉంటుంది కదా జామపండు జ్యూస్ అనేది. చూసారు కదా, ఇప్పుడు ఇది మనకి ఇదంతా పల్ప్ మాట, అంటే గింజలు అవి ఉంటాయి కదా అది. నాకైతే ఇంకా జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను సర్వ్ చేసుకుంటాను. ఒక గ్లాస్లోకి ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకున్న సబ్జా వేసుకున్నాను. తర్వాత ఈ జ్యూస్ వేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే నేను పైనుంచి కొంచెం హార్లిక్స్ ఏమైనా మిక్స్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే బాదం మిల్క్ పౌడర్ ఉంది, అది వేసుకున్నాను. అంతేనండి, సింపుల్గా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. బాయ్.